హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejasri. Welcome back to our channel Prakrithi Lifestyle. ఈరోజు వీడియోలో ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదే రాగి రొట్టె మరియు ఇందులోకి కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రోజు బ్రేక్ఫాస్ట్లోకి నార్మల్గా చేసుకునే టిఫిన్స్ కాకుండా ఏదైనా హెల్తీ ఫుడ్ తినాలనుకుంటే ఈ రాగి రొట్టెని ట్రై చేయండి. అలాగే diabetes ఉన్న వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్లోకైనా లంచ్లోకైనా క్విక్గా రెడీ చేసుకొని తినేయచ్చండి. సో మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మొదటగా మనం ఈ రొట్టెలోకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి చిప్పలో పావు వంతు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి, 1 స్పూన్ అల్లం తరుగు, 5 నుంచి 6 జీడిపప్పు, కొంచెం కొత్తిమీరని వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు పుట్నాల పప్పుని, కొంచెం చింతపండు, రుచికి తగిన ఉప్పు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని పక్కన పెట్టుకొని ఇందులోకి తాలింపు వేయడానికి స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ముప్పావు స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే అర స్పూన్ జీలకర్రని, ముప్పావు స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకుని, కొంచెం ఇంగువ పొడి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేపుకున్న తాలింపుని చట్నీ ఉన్న గిన్నెలోకి పోసేసి ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ రొట్టెల్లోకే కాదండి, ఏ టిఫిన్స్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టుకొని మనం రొట్టె కోసం పిండిని కలుపుకుందాం. దీనికోసం ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి 1 కప్పు వరకు రాగి పిండిని వేసుకోండి. రాగి పిండి వేశాక సగం ఉల్లిపాయను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఒకటి, తరిగిన కరివేపాకు, తరిగిన కొత్తిమీరను, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు వరకు మరిగించిన వేడి నీళ్ళని తీసుకొని కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. పిండిలోకి వేడి నీళ్ళతో కలుపుకోవడం వల్ల రొట్టె చల్లారక కూడా అదే సాఫ్ట్నెస్తో ఉంటుందండి. ఇందులో వేడి నీళ్ళు పోసాం కదా, చేయి కాలుతుంది కాబట్టి మొదట స్పూన్తో కలుపుకోండి. కొంచెం చల్లారింది అనుకుంటే చేత్తో ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని 2 భాగాలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక తవా ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ని అప్లై చేసుకోండి. అలాగే చేయి కంటుకోకుండా రొట్టె ఈజీగా చేసుకోవడానికి ఇలా కొంచెం వాటర్ని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం రెడీ చేసుకున్న రాగి ముద్దని ప్యాన్ పైకి వేసి ఈవెన్గా పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు అంచులకు రొట్టె పైన నూనె పోసుకుంటూ మీడియం ఫ్లేమ్లో రొట్టె కాలనివ్వండి. ఎప్పుడైనా ఏ రొట్టె చేయాలనుకున్నా మీడియం నుండి లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసామంటే రొట్టె మాడిపోకుండా రొట్టె లోపల వరకు ఉడికి మంచి రుచినిస్తుందండి. ఇలా ఒక పక్క కాలాక మరొక పక్క ఫ్లిప్ చేసుకొని రొట్టెని కాల్చుకోండి. ఇప్పుడు ఇలా కాల్చుకున్న రొట్టెని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలానే మిగిలిన పిండి ముద్దను కూడా వేసుకొని కాల్చుకోండి.
అంతే అండి, టేస్టీగా మరియు హెల్తీగా రాగి రొట్టె రెడీ అయిపోయిందండి. ఈ రాగి రొట్టెలోకి మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. అలానే రాగి పిండిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకు తప్పనిసరిగా వారానికి ఒకసారైనా ఈ రెసిపీని చేసి పెట్టండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.